Hello guys, నేను మీ చంటిక. ఈ వీడియోలో మీకు Bigg Boss season nine episode nineteen review ఇస్తాను. ఈ ఎపిసోడ్లో దొంగతనాలు, క్యాప్టెన్సీ, అంతేకాకుండా సీక్రెట్ రూమ్, ఇవన్నీ విషయాలు కాకుండా ఇంకెన్నో హైలైట్స్. సో సుత్తి లేకుండా డైరెక్ట్గా డీటెయిల్ రివ్యూకి వెళ్దాము. And please like, share, subscribe to my channel for more reviews. Let's get to the detail review. Bigg Boss nineteen episode లో కూడా దొంగతనాన్ని మానలేవు, కానీ ఈ దొంగతనం కొంచెం రిఫ్రెషింగ్ గా ఉంది. Ragging జరుగుతుంది దివ్యకి. అండ్ ఈ Ragging చేసేది ఓన్లీ సెలబ్రిటీసే కాదు, ఇక్కడ TENANTS, OWNERS ఇద్దరు కలిసి కూడా Ragging చేశారు దివ్యని, తన దొంగ బట్టలు దొంగతనం చేయడము. అండ్ ఈ విషయం అంతా కూడా ప్రియాకి, శ్రీజాకి, ఇమాన్యుయల్కి, అందరు టాప్ కంటెస్టెంట్స్ అందరికీ కూడా తెలుసు. కానీ ఎవ్వరు కూడా దివ్యకి చెప్పలేదు, అందరు కూడా సీక్రెట్ గానే ఉంచారు. అండ్ దివ్య కూడా ఆల్మోస్ట్ అంతనే స్పోర్టివ్ స్పిరిట్ గా తీసుకుంది, బట్ ఇంకొంచెం స్పోర్టివ్గా తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. జస్ట్ ఒక Ragging గా ఫన్నీగా తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. అండ్ నిజంగానే తను ఎక్కడ కూడా కోపం తెచ్చుకోలేదు, చాలా కూల్ గానే బిహేవ్ చేసింది దివ్య. సో మీకేమనిపించింది Divya behaviour? Tanuja fans, Bigg Boss contestants అందరూ తనుజ గయ్యాలంటున్నారు. అది ఎవరితో కంపేర్ చేస్తే సంజన తోటి కూడా. ఎందుకంటే ఫన్నీ కన్వర్సేషన్ జరిగింది సంజన వర్సెస్ తనుజ. అండ్ తనుజ అనే క్లారిఫికేషన్ కోసము అసలు ఈ హౌస్ లో గయ్యాలి మీరే అని చెప్పేసి, అండ్ క్లారిఫికేషన్ కోసం కంటెస్టెంట్స్ అందరిని అడిగింది. సో సంజన గయ్యాలి అంటే ఒక్కళ్ళు కూడా చేలిఫ్ చేయలేదు. అండ్ నేను గయ్యాలి అని అడిగితే మటుకు అందరు చేలిఫ్ చేస్తారు, అది భయపడకుండా చేలిఫ్ చేస్తారు. సో ఇక్కడ నా ప్రకారంగా అయితే తను జస్ట్ గయ్యాలి కాదు, అందాల రాక్షసి కూడా అనొచ్చు. మీరేమంటారు కామెంట్ చేసి. ఇక్కడ Bigg Boss top thirteen contestants లో ఎవరు బాటమ్ లో ఉన్నారు, ఎవరు ఫస్ట్ లో ఉన్నారో చెప్పమని చెప్పేసి దివ్యకు ఆదేశించాడు. సో దివ్య ఇక్కడ స్టార్ట్ చేసింది. దివ్య ఫ్లోర్ అని థర్టీన్త్ పొజిషన్ లో పెట్టింది, లీస్ట్ ఇంపాక్ట్ ఉంటుందని చెప్పేసి. ట్వెల్త్ పొజిషన్ లో రామ్ రాథోడ్ని పెట్టింది, ఎందుకు అంటే మీరు గివ్ అప్ చేస్తున్నారని చెప్పేసి. అండ్ లెవెన్త్ పొజిషన్ లో కళ్యాణ్ని పెట్టింది, జస్ట్ నీకు టాస్క్ ఉన్నంత వరకే కనిపిస్తుంది, దాని తర్వాత కనిపించవు, డిసపియర్ అయిపోతావు అని చెప్పి చెప్పడము. అండ్ టెన్త్ పొజిషన్ లో శ్రీజాని, నైన్త్ పొజిషన్ లో హరీష్ని ఒకటే రీజన్ తోటి పెట్టింది, ఫోకస్ తగ్గిపోయింది అగ్ని పరీక్షతో కంపేర్ చేస్తే అని చెప్పి. అండ్ ఎయిత్ పొజిషన్ వచ్చేసి ప్రియా. సో ప్రియాకి ఏదైనా బిహైండ్ the belt అంటే బిలో the belt మాట్లాడడం కానీ దిగిజారి మాట్లాడడం కానీ చేస్తుంటావు, అందుకని ఎయిత్ పొజిషన్లో పెట్టింది ప్రియాని. అండ్ సెవెంత్ పొజిషన్లో రీతును పెట్టింది, ల్యాక్ ఆఫ్ ఫైట్ అంటే నీదిలో ఫైట్ ఉండదు, నీ గురించి మా ఆడవు, సో ఇంకోళ్ళ గురించి ఆడుతుంటావు అని చెప్పి రీతుని సెవెంత్ పొజిషన్లో పెట్టింది. అండ్ సిక్స్త్ పొజిషన్లో సుమన్ శెట్టిని పెట్టింది, not so active అని చెప్పి చెప్పడము, అంటే టాస్క్ల దగ్గర ఉన్నప్పుడు కొంచెం పరిచయస్తాడు కానీ దాని తర్వాత ఎక్కడ కూడా యాక్టివ్గా కనిపించడం అని చెప్పడము. అండ్ ఫిఫ్త్ పొజిషన్లో తనుజ. సో తనుజ చాలా ఎమోషనల్గా ఉంటావు, చాలా ఈజీగా తీసుకో, క్యారీ ఆన్ చేయవు, మూవ్ ఆన్ కావు, సో క్యారీ ఆన్ చేస్తూ ఉంటావు, అందుకని చెప్పేసి తనకి ఫిఫ్త్ పొజిషన్ ఇచ్చింది. అండ్ పవన్ ఇంకా మెచ్యూర్ అవుతున్నావు, ఇప్పుడిప్పుడే స్టాండ్ స్టాండ్ అవుట్ చేస్తున్నావు, నీ నీ ఆటను ఆడుతున్నావు అని చెప్పి చెప్పడము. అండ్ థర్డ్ పొజిషన్లో సంజనని పెట్టింది, ఓవర్ స్మార్ట్ అని చెప్పి చెప్పి ప్లేయర్ పెట్టడము. అండ్ సెకండ్ పొజిషన్లో ఇమాన్యుయల్ పెట్టింది. అండ్ జనం కోసం ఆడుతుంటావు, నీ కోసం కూడా ఇంకా స్టాండ్ తీసుకోవాలి, అందుకని సెకండ్ పొజిషన్లో పెడుతున్నా అని చెప్పేసి. అండ్ ఫస్ట్ పొజిషన్లో పెట్టింది భరణిని. ఇక్కడ మంచిగా స్మార్ట్ ప్లే చేస్తావు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడతావు, ఎక్కువ మాట్లాడవు, అనవసరమైన దానిలోకి దూరం అని చెప్పి చెప్పడం. సో దివ్య ప్రకారంగా ఇది టాప్ థర్టీన్. మీరు ఏకీభవిస్తారా దివ్యతో? ఏం మాట్లాడుతున్నావు? కళ్యాణ్కి అసలు హ్యుమానిటీ లేదా? అండ్ రఫ్గా ఆడతాడు, అసలు పట్టించుకోడు, దెబ్బలు తాకుతున్నా. అసలు కళ్యాణ్ ఎవ్వరు హౌస్లో ఎవరు ఏడ్చినా ఎవరు బాధపడ్డా కానీ ఎంతో ఎమోషనల్తో ఓదారుస్తాడు. జస్ట్ రీతుని ఓదార్చడం కాదు, ఆ ప్రియ బాధపడ్డా కానీ శ్రీజ బాధపడ్డా కానీ ఎంతో ఎన్నోసార్లు ఓదారుస్తాడు. అండ్ జస్ట్ హరీష్ని నామినేట్ చేయడానికి కూడా ఎంతో ఎమోషనల్ అవుతాడు. అండ్ అగ్ని పరీక్షలో కూడా చూసాము, తను ఎంతో మందికి ఆన్సర్ చెప్పుకోవాలి, ఒక దాంట్లో ఫెయిలియర్, ఒక స్టెప్ ఫెయిలియర్ అయితే అని ఎన్నో సిచ్యువేషన్స్లో తను బాధపడ్డాడు. అతనికి హ్యుమానిటీ లేదంటే నిజంగా నువ్వు అన్ని ఎపిసోడ్స్ చూసినావు అనిపించలేదు. ఫ్యాన్స్ మీరేమంటారు? కళ్యాణ్కి నిజంగా హ్యుమానిటీ లేదా? నా ప్రకారంగా అయితే కళ్యాణ్ బాహుబలిలో రానా కాదు, బాహుబలిలో ప్రభాస్ అంటాను. మీకేమనిపించిందో కామెంట్. తనుజ ఫ్యాన్స్, దివ్య తనుజాని ఏడుముఖం అన్నది, అంటే ఇంగ్లీష్లో ఎమోషనల్ పర్సన్ అని అన్నది. నా ప్రకారంగా అయితే జస్ట్ ఎమోషనల్ పర్సన్ కాదు, జస్ట్ ఏడుముఖమే కాదు, నా ప్రకారంగా అయితే ఒక పొసెసివ్ పర్సన్, ఒక అల్కానంద అండ్ షార్ట్ టెంపర్. ఇవన్నీ కాకుండా తనకి ఎన్నో సీక్రెట్స్ ఉంటాయి, తన మనసులో ఎన్నో ఉంటాయి, అవన్నీ చెప్పుకోదు, అన్ని లోపల దాచిపెట్టుకుంటుంది. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఇంకెక్కడో చూపిస్తుంది. సో ఇవన్నీ క్వాలిటీసే కాకుండా ఎస్ డెఫినెట్గా ఒక అందాల రాక్షసి, బ్యూటిఫుల్ హార్ట్ అండ్ సోల్ ఉన్న పర్సన్. సో మీకేమనిపించిందో కామెంట్ చేయండి. గైస్, దివ్యతోటి ఈ విషయంలో అయితే నేను ఏకీభవించాను. భరణి ఏమో మంచి హ్యుమానిటీ ఉన్న పర్సన్ అండ్ కళ్యాణ్ ఏమో హ్యుమానిటీ లేనని పర్సన్ అని చెప్పి చెప్పడము, ఇవైతే నేను హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోను. కళ్యాణ్ కూడా మంచి హ్యుమానిటీ ఉన్న పర్సన్ అండ్ భరణి కూడా మంచి హ్యుమానిటీ ఉన్న పర్సన్. ఎస్, భరణి అవసరమైనంత వరకే మాట్లాడతారు, అనవసరమైన దాంట్లోకి దూరడు. అండ్ బట్ డెఫినెట్ గా కొన్ని విషయాలు కూడా దాచిపెడుతుంటాడు. మనం ఆల్రెడీ ఎన్నోసార్లు చూసినాము, సంజన విషయంలో కూడా ఎన్నోసార్లు సీక్రెట్ దాచిపెడుతుంటాడు, ఓపెన్ గా చెప్పాడు. డెఫినెట్ గా ఒక స్టాండ్ అయితే తీసుకోడు, సేఫ్ గేమ్ అయితే ఆడుతున్నాడు నేను అనుకుంటున్నాను. అండ్ కళ్యాణ్తో కంపేర్ చేస్తే ఇద్దరు కూడా బాహుబలిలో ప్రభాస్ టైపే కానీ హండ్రెడ్ పర్సెంట్ హ్యుమానిటీ లేని పర్సన్స్ అయితే కాదు. ఎందుకంటే అసలు ఇక్కడ భరణిని చూస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ హ్యుమానిటీ పర్సన్ ఎందుకు ఒక ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ అంటే జస్ట్ సుమన్ శెట్టికి అవసరం ఉన్నందుకు ఆయన బాక్స్ తీసి ఓపెన్ చేసి ఇచ్చాడు. ఆయన బిగ్ బాస్ నుంచి కూడా వెళ్ళిపోదాం అనుకున్నాడు, నాగార్జున అడిగితే కూడా చూపించలేదు, కానీ సుమన్ శెట్టి కోసం ఒక మంచి కాజ్ కోసం ఇచ్చాడు. సో హండ్రెడ్ పర్సెంట్ భరణి ఎలా అయితే హ్యుమానిటీ ఉన్న పర్సన్, కళ్యాణ్ కూడా అలాంటి హ్యుమానిటీ ఉన్న పర్సనే. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇమాన్యుయల్ బిగ్ బాస్కి thanks అని చెప్పారా? మీరు అడిగినట్టు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో అమ్మాయిని పంపించారు. ఇప్పుడు ఇలా ట్రై చేస్తారో ఏం చేస్తారో చూడండి. ఆల్రెడీ మీరు కేరింగ్ చేయడం స్టార్ట్ చేశారు, అబద్ధాలు ఆడినారు, మళ్ళీ కేరింగ్ చేయడం స్టార్ట్ చేశారు. సో బ్రదర్ అనిపించుకునే లోపల పడేస్తారేమో చూద్దాము. అండ్ యా మైట్ బి ఫన్నీయే కానీ సో చూద్దాము మీరు ఎలాంటి ఇంప్రెషన్ క్రియేట్ చేస్తారో తొందరలో. అండ్ మీకేమనిపిస్తుంది ఇమాన్యుయల్ సిచ్యువేషన్ ఏమంటుంది? గైస్, ఇక్కడ తనుజ అనవసరంగా కొంచెం ఓవర్ స్ట్రెస్ అవుతున్నట్టు అనిపిస్తుంది రీతు విషయంలో. ఎందుకంటే రీతు ఏది తెలియకుండా చేయట్లేదు అండ్ రీతుకు అన్నీ తెలుసు. అండ్ రీతు మనస్తత్వం ఎట్లా అంటే కొంచెం ఇన్నోసెంట్, కొంచెం లస్ట్ ఫీలింగ్స్ ఉంటాయి, కొంచెం ఇన్ఫాక్చుయేషన్స్ ఫీలింగ్స్ ఎక్కువ ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ చిన్న దానికి ఇంప్రెస్ అయిపోతుంది అండ్ చిన్న దానికి మళ్ళీ హర్ట్ అయిపోతుంటుంది, బ్రేకప్ కూడా చేసేసుకుంటుంది. అంటే జస్ట్ ఒక బ్రేకప్ అనే కాదు, జస్ట్ అంటే ఫ్రెండ్షిప్ లాగా ఒక ఫ్రెండ్షిప్ బాండ్ అనేది చాలా చిన్న విషయాలకే చాలా పెద్దగా బాండ్ తీసేసుకుంటుంది, ఫర్ ఎవర్ అన్నట్టు ఉంటుంది. బట్ మళ్ళీ సేమ్ టైం ఒక చిన్న సిచ్యువేషన్కి బ్రేక్ చేసుకుంటుంది ఆ ఫ్రెండ్షిప్ని కూడా. సో ఇలాంటి ఫీలింగ్స్ ఉన్న అమ్మాయి అని అనిపిస్తుంది. అనవసరంగా తనుజ స్ట్రెస్ తీసుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు జస్ట్ ఎస్టర్డే మనం చూస్తే కూడా షాకిబ్ కొంచెం యాక్టివ్గా మాట్లాడుతున్నాడు, ఫన్నీగా మాట్లాడుతున్నాడు. అంటే తను అందరితో కంపేర్ చేస్తే షాకిబ్కి ఓకే అన్నది. యాక్చువల్గా ఇక్కడ నాగా అయితే నాకు బెటర్ అనిపించింది వీళ్ళందరితో కంపేర్ చేస్తే. బట్ ఇక్కడ ఎవరు నాగా అంటే ఎస్పెషల్లీ మనము రీతు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, సో ఇక్కడ రీతు మటుకు షాకిబ్కి ఓకే అనిపించింది, కొంచెం ఫన్నీగా ఉంటాడని చెప్పేసి. బట్ అగ్ని పరీక్ష చూసిన వాళ్ళు ఎవ్వరు కూడా షాకిబ్ని అయితే యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే అతను జస్ట్ ఆ ఎపిసోడ్ వరకు మాత్రమే మాట్లాడుతున్నాడు, ఎక్కడ కూడా అగ్ని పరీక్షలు కూడా ఎంటర్టైన్ చేయలేడు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. గైస్, థర్డ్ క్యాప్టెన్సీకి బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేశాడు అండ్ దీంట్లో కూడా ఒక ట్విస్ట్ ఉంది. సో ఈసారి అనౌన్స్మెంట్ లో టాప్ సెవెన్ ఎవరైతే దివ్యాని సెలెక్ట్ చేసిందో ఆ సెవెన్ లోంచి మరోసారి ఫైవ్ మెంబర్స్ ని సెలెక్ట్ చేసుకున్నాడు, ఇంక్లూడింగ్ తనని కావాలంటే. సో ఈ టాప్ సెవెన్ లోంచి తను సెలెక్ట్ చేసి అన్సెలెక్ట్ చేసింది రీతుని, పవన్ని అండ్ సంజనాని. సో ఈ ఫైవ్ మెంబర్స్ లో గట్టిగా ఆడాడు ఇమాన్యుయల్, గట్టిగా అనుకున్నాడు Emmanuel. So last two times consecutive గా ఫెయిల్ అయ్యి ఈసారి ఫెయిల్ కాకుండా పాస్ అయ్యాడు అండ్ కెప్టెన్ అయ్యాడు. మూడో కెప్టెన్ గా ఇమాన్యుయల్ బిగ్ బాస్ హౌస్ లో నెక్స్ట్ వీక్ లీడ్ చేస్తాడు. దివ్య ఐడియా మొత్తం బెడిసి కొట్టింది అండ్ ఫస్ట్ రౌండ్ లోనే ఎలిమినేట్ అయిపోయింది క్యాప్టెన్సీ టెండర్ లో. సో ఇక్కడ రీతు అడిగింది, మా ముగ్గురు అసలు ఎందుకు రిజెక్ట్ చేసావు క్యాప్టెన్సీ దానికి, ఎందుకు ఏ ప్రకారంగా చేసావంటే, ఆ రీతు నువ్వైతే నన్ను అసలు ఆలోచించకుండా ఎలిమినేట్ చేయడానికి ట్రై చేస్తావు ఒకవేళ గేమ్ లో నువ్వు కూడా ఉంటే, బట్ ఈ నలుగురు అలా కాదు, అట్లీస్ట్ థర్టీ సెకండ్స్ గురించి అన్నా నా గురించి ఆలోచిస్తారని. అండ్ సంజన పవన్ ఇద్దరు కూడా మీరిద్దరు అయితే ఆల్రెడీ కెప్టెన్స్ గా ఉన్నారు, అదొకటే రీజన్ కాకుండా మీ ఇద్దరు కెప్టెన్సీలో దొంగతనాలు జరిగాయి, యాజ్ వెల్ యాజ్ ఎవరు కూడా హ్యాపీగా లేకుండా, అందుకనే మీ ఇద్దరిని కూడా వద్దనుకున్నాను చెప్పడం. సో ఇక్కడ బెడ్స్ కొట్టిన ఐడియా ఏంటంటే ఈ ముగ్గురు బయట నుంచి బాల్స్ విసిరేశారు అండ్ ఫస్ట్ రౌండ్ లోనే, అందుకంటే టార్గెటే దివ్య అయింది కాబట్టి ఇక్కడ ఫస్ట్ రౌండ్ లోనే దివ్యనే అవుట్ అయింది. సో ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు దివ్య ఐడియాస్ బెడిసి కొట్టింది అండ్ ఆల్రెడీ బిగ్ బాస్ చూసి వచ్చింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఆడొచ్చు, బట్ ఓవర్ థింక్ చేస్తుంది అని నాకు అనిపించింది. మీకేమనిపించింది కామెంట్ చేయండి. గైస్, ఇక్కడ Bigg Boss secret room concept అయితే అటర్ ఫ్లాప్ అనిపించింది. ఎందుకంటే ఇక్కడ అసలు కంటెస్టెంట్స్ కూడా నమ్మట్లేదు, ఆడియన్స్ కి కూడా నమ్మశక్యంగా లేదు. అండ్ thank God అది చాలా ఫాస్ట్ గా రివీల్ చేశారు తను సీక్రెట్ రూమ్ లో ఉన్నట్టు. ఎందుకంటే ఇంకొక రోజు పెట్టినా కానీ అది కంప్లీట్ గా ట్రోల్ అవుతుండే. సో అసలు ఎక్కడ రీజన్ లేకుండా, వ్యాలిడ్ రీజన్ లేకుండా జస్ట్ సీట్స్ వచ్చినాయి మీరు చెప్పండి వాళ్ళు చెప్పండి అని చెప్పి అందరు సంజనని టార్గెట్ చేసి వెళ్ళిపోవడము, మళ్ళీ సంజన దానికి ఫీడ్బ్యాక్ ఇచ్చుకోవడము. అండ్ సంజన అసలు యాక్చువల్గా చాలా ఎమోషనల్ పర్సన్. సో తను ఎంత ఎమోషనల్ పర్సన్ అంటే ఇలా ఏడవకుండా, మనం స్క్రీన్లో చూడొచ్చు, ఇంత ఇలా ఏడవకుండా అసలు వెళ్ళే ఛాన్సే లేదు. సో ప- తను చాలా సంతోషంగా వెళ్ళిపోయింది. ఇది ఎట్లా కనిపిస్తుంది అంటే సంజనకి వాళ్ళ కిడ్స్ తోటి ఎవరితో కనిపించాలి, లేకపోతే తనకి ఏమైనా పర్సనల్ పని ఉంది కాబట్టి సీక్రెట్ రూమ్ అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ తోటి బయట చూపిస్తున్నారు. అండ్ ఇక్కడైతే ఈ కాన్సెప్ట్ అయితే అటర్ ఫ్లాప్ అనిపించింది. మీకేమనిపించిందో కమెంట్ చేయండి. And please like, share, subscribe to my channel for more reviews. ఇది ఈ రోజు రివ్యూ. Thanks for watching. నేను మీ చండిగా, సైనింగ్ ఆఫ్ now.